ఆ రైట్ సుధీర్, దాదాపు జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో అయితే రేపు బట్టి విక్రమార్క టూర్ అయితే కన్ఫర్మ్ అయింది. దాదాపు బట్టి విక్రమార్కతో పాటు అంటే ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కతో పాటు I T minister, industrial I T minister Duddilla Sridhar Babu మరియు ఇటు ఆ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వచ్చేసి పొన్నం ప్రభాకర్ కూడా ముగ్గురు ముగ్గురు కలిసి ధర్మ ధర్మపురి నియోజకవర్గంలోని ధర్మారం ధర్మారంలో ధర్మారం మండలంలో వివిధ కార్యక్రమాల్లో అయితే పాల్గొంటున్నారు. దాదాపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వ విప్, ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆహ్వానం మేరకైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మన పెద్దపల్లి జిల్లా ఇటు జగిత్యాల జిల్లాలో అయితే ఈ ప్రోగ్రామ్ లో అయితే పాల్గొనడం జరుగుతుంది. దాదాపు ఇటు మనం చూసుకున్నట్లయితే భట్టి విక్రమార్క గారు తొమ్మిది పదిహే తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి డిప్యూటీ సీఎం అయితే బయలుదేరతారు. అక్కడి నుంచి పది ఇరవై నిమిషాలకైతే నందిమేడారం ధర్మారం మండలం నందిమేడారం నందిమేడారం వద్ద ఉన్న నంది పంప్ హౌస్ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ లో అయితే హెలిప్యాడ్ లో అయితే దిగుతారు. దాదాపు పది ఇరవై గంటలకు అక్కడి నుంచి కటికెనపల్లి కటికెనపల్లి అయితే బయలుదేరతారు. ధర్మారం మండలం కటికెనపల్లి బయలుదేరతారు. కటికెనపల్లితో వివిధ అఫీషియల్స్ తో అయితే మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ లో అయితే బట్టి విక్రమార్కతో పాటు దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఇటు పొన్నం ప్రభాకర్ మినిస్టర్ పాల్గొంటారు పాల్గొంటారు. అక్కడి నుంచి నేరుగా నేరుగా అయితే పది నలభై ఐదు నిమిషాలకు ఒక సబ్ స్టేషన్ కు thirty three K V sub station కు అయితే ఫౌండేషన్ స్టోన్ అయితే శంకుస్థాపన అయితే చేయడం జరుగుతుంది. ఆ దాదాపు పదకొండు గంటలకైతే కటికెనపల్లి నుంచి అయితే బయలుదేరి దాదాపు పదకొండు గంటల ముప్పై నిమిషాలకైతే ధర్మారం మార్కెట్ కమిటీలో ఏర్పాటు చేసిన మార్కెట్ కమిటీ పాలకవర్గ నూతన పాలకవర్గం సంబంధించి ఎన్నికైన ఎన్నికైన పాలకవర్గం సంబంధించి అయితే చైర్పర్సన్ల ప్రమాణ స్వీకారోత్సవంలో అయితే డిప్యూటీ సీఎం ఇటు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అయితే పాల్గొంటారు. దాదాపు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నుండి ఒకటి ఒంటి గంట వరకు అయితే పబ్లిక్ మీటింగ్ ధర్మపురి నియోజకవర్గం సంబంధించి పబ్లిక్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు ధర్మపురి, వెల్గట్టు, ధర్మారం, పెగడపల్లి, గొల్లపల్లి సంబంధించిన మండలాలు, బుగ్గారానికి సంబంధించిన మండలాల నుంచి భారీగా అయితే కార్యకర్తలను అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో అయితే పబ్లిక్ మీటింగ్ లో అయితే పాల్గొంటున్నారు.